Hi, welcome back to Yukthasri vlogs. ఈరోజు నేను కార్న్ఫ్లెక్స్ mixture ఎలా తయారు చేయాలో, సింపుల్గా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ చేశాక ఇలా పల్లీలు ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లెక్స్ని ఇలా ఆయిల్లో వేయించుకొని పక్కన తీసి పెట్టుకున్నాము. ఈలోపు ఆనియన్స్, టమాటో ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇవన్నీ ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న గిన్నెలో ఉప్పు తగినంత, కారం తగినంత, పల్లీలు వేయించుకున్న పల్లీలు ఇవన్నీ కలిపి కలుపుకోవాలి. చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఫైవ్ మినిట్స్లో అయిపోయేదన్నమాట. కార్న్ఫ్లెక్స్ వేసేసుకున్నాము వేయించుకున్నవి. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం మొత్తం పిండేసాము. పిండేసి ఇలా కలిపేసుకున్నాము మొత్తం. ఎక్కువసేపు కలపకూడదు, లైట్గా కలుపుకోవాలి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే కార్న్ఫ్లెక్స్ mixture రెడీ.